వీధుల్లో మందలు మందలుగా సంచరిస్తాయి. ఎవరు కనిపించినా దాడి చేసి కరుస్తాయి. చిన్నపిల్లలు కనిపిస్తే మరింత రెచ్చిపోతాయి. ఇదే ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా వీధి కుక్కల విజృంభణ. ఈ సమస్య తీవ్రత విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కుక్కల కట్టడిపై అఫిడవిట్లు దాఖలు చేయాలన్న తమ ఆదేశాలు పాటించకపోవడం పట్ల మండిపడింది. వీధి కుక్కల బెడద వల్ల విదేశాల్లో కూడా భారత్కు చెడ్డ పేరు వస్తోందని ఆవేదన వ్యక్తం చేసింది. మరి ఉన్నత న్యాయస్థానం ఇంతలా ఆగ్రహం వ్యక్తం చేయడానికి కారణమేమిటి? అసలు దేశంలో వీధి కుక్కల సమస్య ఏ స్థాయిలో ఉంది? కట్టడి కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? సమస్యకు పరిష్కారమేంటి?
వీధి కుక్కల కాట్లు పేరు చెబితేనే జనం బెంబేలెత్తిపోతున్నారు కొంతకాలంగా. మందలు మందలుగా తిరుగుతూ భయపెట్టడమే పనిగా పెట్టుకున్నాయా అన్నట్లుగా మారాయి పరిస్థితులు. తీవ్రమైన గాయాల నుంచి ప్రాణాలు కోల్పోవడం వరకు నిరంతరం ఎన్నో ఘటనలు. గతంలో ఇదే విషయమై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు మరోసారి తీవ్రంగా స్పందించింది. వీధి కుక్కలను పట్టుకోవడం, సంతానోత్పత్తిని నిరోధించడం, శిబిరాలకు తరలించడంపై తీసుకుంటోన్న చర్యలను వివరించేలా రాష్ట్ర ప్రభుత్వాలు అఫిడవిట్లు దాఖలు చేయకపోవడాన్ని ప్రశ్నించింది. ఆగస్టులో ఉత్తర్వులిచ్చిన తర్వాత కూడా వీధి కుక్కల దాడులు నమోదవుతున్న నేపథ్యంలో సర్వోన్నత న్యాయస్థానం తీవ్రంగా స్పందించింది. వీధి కుక్కల బెడద వల్ల విదేశాల్లో కూడా భారత్కు చెడ్డ పేరు వస్తోందని justice Vikram Nath, justice Sandeep Mehta, justice NV అంజరియాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం ఆక్షేపించింది. వీధి కుక్కలపై సుప్రీంకోర్టు ఆగ్రహం నేపథ్యంలో ఈ అంశం మరోసారి చర్చనీయాంశంగా మారింది. వీధి కుక్కల సమస్యపై సుప్రీంకోర్టు ఆగ్రహానికి కారణాలు చూస్తే ఇటీవల దాదాపు ప్రతిరోజు కుక్కకాటు సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఎక్కడో చోట ఇవి పిల్లలు, పెద్దలు అని తేడా లేకుండా కనిపించిన వారందరినీ కరుస్తున్నాయి. ఈ నెల 25న రాత్రి వరంగల్ 31వ డివిజన్లో ఓ బాలికను పదుల సంఖ్యలో వీధి కుక్కలు మీదపడి దాడి చేయడంతో తీవ్రంగా గాయపడింది. మహబూబాబాద్లో ఆదివారం సాయంత్రం నడుచుకుంటూ వెళ్తోన్న ముగ్గురిని కరిచాయి. ఆంధ్రప్రదేశ్లోనూ సమస్య తీవ్రంగానే ఉంది. దేశ రాజధాని ప్రాంతం సహా దేశంలోని ఏ వీధిలో చూసినా శునకాలు గుంపులు గుంపులుగా తిరుగుతూ తోడేళ్ల మందలా సంచరిస్తున్నాయి. అవి ఉన్న ప్రాంతం నుంచి నడవడమే తప్పైనట్లు దాడి చేస్తున్నాయి. ద్విచక్ర వాహనం మీద ఉన్నాం అనే భరోసాతో ప్రయాణిస్తున్నా వెంబడిస్తున్నాయి. ఇది దేశంలోని అనేక ప్రాంతాల్లో వీధి కుక్కలు సృష్టిస్తోన్న వీరంగం. ప్రతిరోజు వీటి దాడులు సాధారణంగా మారిపోయాయి. ముఖ్యంగా చిన్నారులు వీటికి ఎక్కువగా బాధితులుగా మారుతున్నారు. పరిస్థితి ఇలా తీవ్ర ఆందోళనకరంగా ఉన్నందునే సుప్రీంకోర్టు ఇంత ఆగ్రహం వ్యక్తం చేసింది.
సుప్రీంకోర్టు ఆగ్రహంలో ఖచ్చితంగా వాస్తవం అయితే ఉందండి. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. ఇప్పుడు పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకోవటానికి కానీ, లేదంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్కి కానీ ప్రతి ఒక్కళ్ళు ఖర్చు పెట్టి స్టేడియంస్కి వాటికి వెళ్ళలేరు. సో పిల్లలకు ఖచ్చితంగా ఫ్రీడమ్ అన్నది ఉండాలి. బయట ఎన్వైర్న్మెంట్ని వాళ్ళు ఎంజాయ్ చేయాలి. సైకిల్ తొక్కుకోవటం కానీ, పిల్లలు ఆడుకోవటానికి కానీ, లేకపోతే ఒక నలుగురు కూర్చొని మాట్లాడుకోవటానికి కానీ వీలు లేకుండా వీధి కుక్కలు ఎక్కడ పడితే అక్కడ మొత్తం పాడు చేస్తున్నాయి, మనము చూస్తున్నాం. సో ఒకవేళ ఇవి అలాంటివి కనుక రోగంతో రాబిస్ అనే వైరస్తో కనుకుంటే అవి మనకి కరవాల్సిన అవసరమే లేదు. అవి మలమూత్రాలు విసర్జించినా కూడా వాటి మీద నుంచి వచ్చిన నీళ్లు, గాలి, ఈగలు ఇవన్నీ కూడా హెల్దీ పీపుల్ని కూడా పొల్యూట్ చేస్తాయి. కాబట్టి వీటి విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగానే ఉండి తీరాలి.
భారతదేశంలో కుక్క కాట్లు ఏ స్థాయిలో ఉన్నాయో కొన్ని నెలల క్రితం లాన్సెట్ ఇన్ఫెక్షన్ డిసీజ్ కథనంలో వివరించింది. దేశంలో జంతువులు జరిపే ప్రతి 4 దాడుల్లో 3 కుక్కల వల్లనే అని తెలిపింది. కుక్క కాటుతో సంభవించే రేబీస్ వ్యాధి వల్ల ఏటా 5,700 మంది చనిపోతున్నట్లు వివరించింది. దేశంలో ప్రతి గంటకు 60 మంది చిన్నారులు కుక్క దాడులకు గురవుతున్నట్లు తెలిపింది. 2024లో దేశంలో 22 లక్షల కుక్క కాటు కేసులు, 37 మరణాలు నమోదైనట్లు ఇటీవల కేంద్రం తెలపడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. అయితే ఈ సంఖ్య మరింత ఎక్కువ ఉంటుందనే అభిప్రాయాలు కలవరపెడుతున్నాయి. భారత వైద్య పరిశోధన మండలి ICMR కూడా కుక్క సహా జంతువుల దాడులు, మరణాలు, రేబీస్ నిరోధక వ్యాక్సినేషన్ గురించి 2022 మార్చి నుంచి 2023 ఆగస్టు వరకు సర్వే నిర్వహించింది. 15 రాష్ట్రాల్లోని 60 జిల్లాల్లో జరిగిన ఈ సర్వేలో సుమారు 79,000 ఇళ్లకు వెళ్లి 3 లక్షల మందిని పైగా ప్రశ్నించింది. ఇక్కడ కూడా జంతువులు చేసే ప్రతి 4 దాడుల్లో 3 కుక్క కాట్లు ఉన్నట్లు తేలింది. 2,000 మంది జంతువుల దాడికి గురైనట్లు తెలపగా అందులో 1,576 మంది కుక్కకాటు బాధితులే. ఈ గణాంకాలు కూడా దేశంలో వీధి కుక్కల బెడద ఏ స్థాయిలో ఉందో కళ్లకు కడుతున్నాయి. దేశంలో సుమారు 2 కోట్ల శునకాలు వీధుల్లో స్వేచ్ఛగా తిరుగుతున్నట్లు ICMR, Delhi AIIMS గతంలో జరిపిన సంయుక్త అధ్యయనంలో తేలింది. ఈ సంఖ్య అంతకు 3 రెట్లు ఎక్కువ ఉంటుందని ఇతర పరిశీలనలు చెబుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా నమోదయ్యే రేబీస్ మరణాల్లో 36% భారత్లోనే ఉండడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. బాధితుల్లో 15 ఏళ్లలోపు వారే అధికం. ప్రభుత్వాలు, అధికార యంత్రాంగం మేలుకోవాల్సిన అవసరాన్ని ఈ లెక్కలు చాటి చెబుతున్నాయి.
సుప్రీంకోర్టు ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా సమర్థనీయమైనటువంటివి. కారణం ఏంటంటే అనేక మంది అనేక రకాలైనటువంటి దయనీయమైనటువంటి ఘటనలు ఈ వీధి కుక్కల విషయంలో మనం చూసాం. అనేక మంది సుప్రీంకోర్టు ఒక కామెంట్ కూడా చేసింది, ఈ ఎవరైతే జంతు ప్రేమికులు వీటికి అగెనిస్ట్గా పోరాడుతున్నారో, అంటే వీధి కుక్కల్ని పట్టుకోవటం కానివ్వండి, వీధి కుక్కల్ని హింసించడం, వీటికి అగెనిస్ట్గా ఎవరైతే జంతు ప్రేమికులు పోరాడుతున్నారో సుప్రీంకోర్టు అడిగినటువంటి ఒక సూటి ప్రశ్న, మీరు ఎవరైనా సరే ఈ జంతు ప్రేమికులు ఈ కోల్పోయినటువంటి పిల్లల యొక్క వీధి కుక్కల ద్వారా, వీధి కుక్కల విషయం వల్ల ప్రాణాలు కోల్పోయినటువంటి పిల్లల ప్రాణాలను ఎవరైనా తిరిగి తీసుకురాగలరా అంటే ఖచ్చితంగా కాదు అనే సమాధానమే వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు తగినటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు రూపొందించి ఖచ్చితంగా ఈ సమస్యని, ఈ సామాజిక రుగ్మతని రూపుమాపటంలో అందరూ పోరాడాలని నా అభిప్రాయం.
శునకాల సంఖ్య ఇంతలా పెరిగిపోవడానికి కారణం వాటి జనాభాను అరికట్టే చర్యలు అంతంత మాత్రంగా ఉండడమే. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం స్థానిక సంస్థల అధికారులు వీధి కుక్కలన్నింటికీ రేబిస్ టీకాలు వేయించాలి, సంతాన నియంత్రణ ఆపరేషన్లు చేయించాలి. అయితే కోర్టు ఆదేశాల అమలులో అధికార యంత్రాంగం నిర్లక్ష్యం వహిస్తోందనే ఆరోపణలున్నాయి. భారత్లో వీధి కుక్కలను కట్టడి చేయడం సున్నితమైన అంశంగా ఉండడం వల్ల కూడా వాటి సంఖ్య తగ్గించలేకపోతున్నారు. ఉదాహరణకు ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో రేబిస్ మరణాల సంఖ్య పెరుగుతోందని వచ్చిన వార్తలను పరిగణలోకి తీసుకున్న జస్టిస్ పార్దివాలా, జస్టిస్ ఆర్ మహదేవన్లతో కూడిన ధర్మాసనం అన్ని వీధి కుక్కలను 8 వారాల్లోగా షెల్టర్లకు తరలించాలని ఆగస్టు 11న ఆదేశించింది. దానిపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలోనే justice Vikram Nath, justice Sandeep Mehta, justice NV అంజరియాతో కూడిన త్రిసభ్య ధర్మాసనం విచారించి రేబిస్ లక్షణాలు లేదా విపరీత ప్రవర్తన కలిగిన కుక్కలు మినహా ఇప్పటి వరకు షెల్టర్లకు తరలించిన మిగతా వాటిని విడుదల చేయాలని ఆదేశించింది. దానికి సంబంధించే సోమవారం విచారణ జరిపింది. భారత్లో జంతువుల పట్ల క్రూరత్వ నిరోధక చట్టం 1960 ప్రకారం హాని చేసే కుక్కలకు ప్రశాంత మరణం ఇవ్వాలి. ఇలాంటి అనేక సున్నితాంశాలు ఇమిడి ఉన్నందునే వాటి కట్టడి కష్టతరమవుతోంది. పలు దేశాలు శునకాల కట్టడికి అనుసరిస్తోన్న విధానాలు సత్ఫలితాలిస్తున్నాయి. అమెరికా, యూకే, సింగపూర్ వంటి దేశాల్లో కుక్కలను వీధుల్లో తిరగనివ్వరు. లండన్లో వీధిలో కుక్క కనిపిస్తే బంధిస్తారు. అలాగే పెంపుడు కుక్కల విషయంలో యజమానులు నిబంధనలు పాటించాలి. మలమూత్ర విసర్జనకు, వాకింగ్కు వాటిని రోడ్లపైకి తీసుకెళ్లకూడదు. ఏదైనా కారణంతో వాటిని పోషించలేకపోతే ప్రభుత్వానికి అప్పగించాలి. వీధుల్లోకి వదలకూడదు. భారత్లో ప్రస్తుతం అతిపెద్ద సమస్యలో ఒకటిగా ఉన్న వీధి శునకాల కట్టడికి ఆయా విధానాలు ఇక్కడ కూడా అమలు చేసే అంశాన్ని ప్రభుత్వాలు, అధికార యంత్రాంగం పరిశీలించాలి.
మన కంట్రీలో అయితే కనుక మనం ఫ్రీగా స్ట్రీట్ డాగ్స్ని వదిలేస్తున్నాం, కానీ ఇతర కంట్రీస్లో అయితే మాత్రం అలా అలౌ చేయరు. సపోజ్ న్యూజిలాండ్ కానీ ఇలాంటి కంట్రీస్ మనం ఒకసారి తీసుకుంటే వాళ్ళు ఏంటంటే కేరు, పెట్ కేరు, వ్యాక్సినేషన్ కానీ, వాటికి ఒక యానిమల్స్కి సంబంధించిన ఒక లీగల్ ఫోర్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. సో వీటిని ఫాలో అవుతున్నప్పుడు సొసైటీకి ఏ ప్రాబ్లం ఉండదు. అలాంటివి ఇండియాలో కూడా ఫాలో అయినప్పుడు స్టేట్ వైడ్గా మనకి హార్మ్ఫుల్ ఉండదు, వాటికి హార్మ్ఫుల్ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పెట్ కేరింగ్, వాటికి సంబంధించిన లీగల్ అఫిడవిట్స్ అన్నవి ఖచ్చితంగా సబ్మిట్ చేసి తీరాలి పెట్ ఓనర్స్. లేదంటే స్ట్రీట్ డాగ్స్ని అడాప్ట్ చేసుకోవడం కానీ, వాటికి కావాల్సిన నర్చరింగ్ చేయటం కానీ, వాటికి సంబంధించిన రిలేటెడ్ స్ట్రిక్ట్ రూల్స్ ఉండడం కానీ లీగల్గా మిగతా కంట్రీస్లో ఉన్నాయి. దానివల్ల వాటి వల్ల వచ్చే హార్మ్ రేట్ తగ్గుతుంది. ఇక్కడ సుప్రీంకోర్టు కూడా మనని అదే అడిగింది స్టేట్ వైడ్గా, కాబట్టి తప్పులేదు.
సుప్రీంకోర్టు ఆగ్రహం నేపథ్యంలో అధికార యంత్రాంగం కుక్కల కట్టడిపై ఇప్పటికైనా చర్యలు చేపట్టాలి. వాటి సంఖ్య ఎక్కడ ఎక్కువగా ఉందో గుర్తించి పట్టుకొని పునరావాస కేంద్రాలకు తరలించాలి. సంతాన నియంత్రణ ఆపరేషన్లు జరిపించాలి. విరివిగా రేబిస్ టీకాలను వేయించాలి. ఒక్కో శునకానికి సంతాన శస్త్రచికిత్స చేయటానికి సుమారు 1700 రూపాయలు ఖర్చవుతోన్న నేపథ్యంలో ఇందుకు ప్రభుత్వాలు కూడా విరివిగా నిధులు కేటాయించాలి. ప్రజలు, పౌర సమాజం కూడా స్వీయ చర్యలు చేపట్టాలి. మాంసం, ఆహార వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ పారవేయకుండా చూడాలి. కుక్కలుండే చోట నుంచి చిన్నారులు వెళ్లాల్సి వస్తే తప్పకుండా పెద్దలు తోడుగా ఉండాలి. ఇలాంటి చర్యలు చేపడితే శునకాల సమస్యకు పూర్తిగా కాకుండా కొంతైనా పరిష్కారం లభించే అవకాశం ఉంది.